తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఓట్లను లెక్కిస్తున్నారు. కరీంనగర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియం, నల్గొండలోని వేర్ హౌసింగ్ గోదాములో ఓట్ల లెక్కింపు చేపట్టారు. చెల్లుబాటైన ఓట్లలో 50% పైగా వచ్చిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్లను లెక్కిస్తున్నారు. ఇక గంట క్రితం అభ్యర్థులు, ఏజెంట్ల సమక్షంలో అధికారులు స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేశారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో పోలైన ఓట్లు 24,139 కాగా మొత్తం ఓట్ల సంఖ్య 25,797 కాగా 1,658 మంది ఓట్లు వేయలేదు. ఇక 3 దశలలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ఒక్కో టేబుల్ కు కౌంటింగ్ సూపర్వైజర్, మైక్రో అబ్జర్వర్, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్లు ఉన్నారు. పోటీలో 19 మంది అభ్యర్థులు ఉండగా ఎన్నికల కౌంటింగ్ కోసం 25 టేబుళ్లను ఏర్పాటు చేశారు. సాయంత్రానికి 2 ఉపాధ్యాయ ఎమ్మెల్సీల ఫలితం తేలనుంది. గ్రాడ్యుయేట్ ఫలితానికి 2 రోజుల సమయం పట్టనుందని తెలుస్తోంది. ఇక మొత్తం ఓట్ల లెక్కింపు కోసం 800 మంది సిబ్బంది నిమగ్నమైంది. ఇటు నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక కౌంటింగ్ కొనసాగుతోంది. మొదటగా 50 టేబుళ్లపై బ్యాలెట్ పేపర్లను బండల్స్ గా కట్టి ప్రక్రియను మొదలుపెట్టారు. ఇక జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆధ్వర్యంలో పకడ్బందీగా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇదే అంశానికి సంబంధించి నల్గొండ జిల్లా కేంద్రంలోని ఆర్జాల బావి కౌంటింగ్ కేంద్రం నుండి మా నల్గొండ ప్రతినిధి కిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మనం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఆర్జాలబావి వద్ద ఉన్నటువంటి కౌంటింగ్ కేంద్రం వద్ద ఉన్న ఒకసారి మనం చూసుకోవచ్చు. ఉదయం 8 గంటలకెళ్ళి ప్రారంభమైనప్పటి కౌంటింగ్ ప్రక్రియ అందరూ కూడా కొనసాగిస్తున్నారు. మొత్తం 25 టేబుళ్లలో ఒక్కొక్క ఓటు బ్యాలెట్ పేపర్ ఏదైతే ఉందో దాన్ని అన్నింటిని కూడా బండిల్ చేసే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇప్పుడు మనం చూడవచ్చు, అన్ని టేబుల్ల వద్ద కూడా ఆ యొక్క బండిళ్లని లెక్కించే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఈ యొక్క ప్రక్రియ మరికొద్ది సేపట్లో ముగియనుంది. మధ్యాహ్నం 12 గంటల తర్వాత తిరిగి ఏదైతే కౌంటింగ్ ప్రక్రియ మొదలు కాన ముందే ఈ యొక్క ఏదైతే 50-50 ఓట్లతో చేశారో వాటన్నింటిని కూడా తిరిగి లెక్కించే అవకాశాలు ఉంది. సాయంత్రం 4 గంటల వరకు ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలో ఎవరు ముందంజలో ఉన్నారనేది అయితే మనకు ఒక సమయానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మొదటి ప్రాధాన్యత క్రమంలో గనక ఈ యొక్క ఎవరైనా పూర్తి స్థాయిలో సగం మెజార్టీ రానట్లయితే తిరిగి రెండో ప్రక్రియ, రెండో ప్రాధాన్యత ఓటు లెక్కించే అవకాశాలు అయితే మెరుగ్గా కనిపిస్తున్నాయి. మొత్తానికైతే కౌంటింగ్ హాల్లో ఇక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు కావచ్చు, అబ్జర్వర్లు కావచ్చు, అందరూ కూడా తమ యొక్క ఎలక్షన్ హడావుడిలో కౌంటింగ్ ప్రక్రియలో అంతా కూడా కౌంటింగ్ ప్రక్రియ సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం 4 గంటల వరకు కూడా ఒక క్లారిటీ రానట్లయితే తిరిగి రెండో ప్రాధాన్యత ఓటు కోసం అయితే ఇక్కడ ఓట్ల లెక్కింపు కార్యక్రమం కొనసాగుతుంది. మనం ఒకసారి చూడవచ్చు, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదేవిధంగా జేసీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఇక్కడ కౌంటింగ్ హాల్లో అబ్జర్వర్లు అందరూ కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే మొదలుపెట్టారు. ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియలో ఎక్కడ ఎలాంటి పురపక్షాలు లేకుండా అధికారులు అందరూ కూడా చేస్తున్నారు. మొత్తానికి ఈ యొక్క నల్గొండ, ఖమ్మం, వరంగల్ పోటీ చేసినటువంటి ఆపాస్ నుంచి పురుషోత్తం రెడ్డి కావచ్చు, శ్రీపాల్ రెడ్డి కావచ్చు, హర్షవర్ధన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా పూల రవీందర్, అదేవిధంగా నర్సిరెడ్డి, ఈ ఐదుగురు ప్రధాన అభ్యర్థుల మధ్య అయితే తీవ్ర పోటీ అయితే నెలకొంది. ఈ యొక్క మధ్యాహ్నం సాయంత్రం 4 గంటల వరకు అయితే మొదటి ప్రాధాన్యతలో ఎవరైతే సగానికంటే ఎక్కువ ఓట్లు సాధిస్తారో వారిని విజేతగా ప్రకటించే అవకాశం ఉంది. లేనట్లయితే తిరిగి రెండో ప్రాధాన్యత క్రమంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగిస్తుంది. మొత్తానికైతే ఈ యొక్క ఓట్ల లెక్కింపు ప్రక్రియ సాయంత్రం వరకు కొనసాగే ఉంది. ఈ రోజు సాయంత్రం వరకు తేలకపోతే రేపు తేలే అవకాశం ఉంది. ఇది నల్గొండ ఆర్జాలబాయి కౌంటింగ్ కేంద్రం నుంచి అందిస్తున్నటువంటి తాజా సమాచారం. కిరణ్, Raj News, సుమన్, నల్గొండ జిల్లా.